Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై నాలుగవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. అంబరీషుని ద్వాదశి వ్రతం కోసం తెలుసుకుందాము. అత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావమును ఎంత విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపుము. గంగా, గోదావరి మొదలగు నదులలో స్నానము చేసినందువలనను, సూర్య చంద్రగ్రహణ సమయములందు స్నానాదులు అనురించినను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణు నిజతత్వము తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కర్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలముల కంటే వెయ్యి రెట్లు అధికముగాలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసము గలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడివై ఆలకింపుమని ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండెడివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా నుండెను. అందుచే ఆ రోజు పెందలకండనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా నుండెను. అదే సమయమున కచ్చుటకు ఒక కోప స్వభావుడు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలెను గాన తొందరగా స్నానమునకేగి రమ్మనమని కోరెను. దుర్వాసుడందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానముకై వెడలెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తానిట్లనుకొనెను, ఇంటికి వచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నది స్నానముకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యమిత్తువని మాట ఇచ్చి భోజనం పెట్టపోవుటక మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితిన ద్వాదశ గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోప స్వభావం గలవాడు. ఆయన రాకుండగా నేను భుజించినను నన్ను శపించును. నాకు ఏమియూ తోచుకున్నది.
బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడగుదును. ఏకాదశి నాడు ఉన్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునికి భోజనము చేసిన దుర్వాసనకు కోపం వచ్చును. అదియనుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మమందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణును శాపమునకు భయము లేదు. ఆ భయమునకు శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగుటచే నేను కటిక ఉపవాసము ఒంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియలలోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని వచ్చిరి. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వాని ఆహ్వానించితిని. అందులకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. అప్పుడు ద్వాదశీసుడి ద్వాదశి గడియలు దాటిపోవచున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియలలో భుజింపవచ్చునా లేక వ్రతభంగమును సమ్మితి సమ్మితించి ముని వచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెంటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిందని కోరెను. అంతట ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటిల గర్భకుహరములనందు జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధానమును పచనము గావించి దేహేంద్రియాలకు శక్తి నొసంగించుచున్నాడు. ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్ధాప్త దప్పిక కలిగెను. ఆ తపము చల్లార్చువలెనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగు చేయవాడే అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవునందరూ సదా పూజించవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనమిడుదునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడను మహాతపస్శాలియు సదాచార సంపన్నుడను అయిన దుర్వాస మహామునికి భోజనం పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దుర్వాసునంతటిని వానిని అవమానమనరించిన పాపము సంప్రాప్తమగును అని విశదపరిచిరి. చతుర్వింశోధ్యాయము ఇరవై నాలుగవ రోజు పారాయణం సమాప్తమండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇరవై నాలుగవ అధ్యాయము దీంట్లో ఎంత ఉందో చూస్తున్నారు కదండి. సో మనం రోజు రోజుకి కార్తీక పురాణం చదవడం వల్ల చాలా విషయాలు అయితే నేర్చుకుంటున్నాం కదా. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఇవి పాటిస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, అలానే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఇలానే మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇప్పటి వరకు మనకి ఇరవై నాలుగు అధ్యాయాలు అయ్యాయి కదండి. సో ఇరవై నాలుగు అధ్యాయాలు చూసిన వాళ్ళైతే నా కమెంట్ పెట్టేయండి, ఎందుకంటే ఎవరు ఫుల్ వీడియో చూడట్లేదు. సో నేను లాస్ట్ వరకు చదివింది ఎవరు ఎంతవరకు చూస్తున్నారనేది నాకు తెలియాలి అంటే మీరైతే కమెంట్ పెట్టేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఎవరైనా వీడియో ఫుల్ వీడియో చూసి ఇరవై నాలుగు అధ్యాయాలు చూసి నాకు ఎవరైతే కమెంట్ పెడతారో నేనైతే ఎదురు చూస్తుంటానండి వాళ్ళ కోసం. నాకు ఇంతలా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you friends. ఎందుకంటే రోజు నేను కార్తీక పురాణం చదువుతున్నాను కదా, సో రోజు నాకు కమెంట్స్ అయితే వస్తున్నాయి, కానీ సో అందరూ అయితే పెట్టట్లేదు, కొంచెం మంది అయితే పెడుతున్నారు కమెంట్స్. కానీ మీరు పెట్టే ఒక లైక్ అలానే ఒక కామెంట్ వల్ల నా వీడియో మరి కొంచెం మందికి షేర్ అవుతుంది కాబట్టి మీరు తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇలానే ముందు ముందు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారని మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం ఇరవై ఐదవ ఇరవై ఐదవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. ఇంకా ఇప్పటికైతే thank you thank you guys, thank you so much.